బొడ్డు తాయెత్తు గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. బొడ్డు తాయెత్తు గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. తాయెత్తుని మనం చాలా అవహేళన చేస్తున్నాము, వెక్కిరిస్తున్నాము. గతంలో పుట్టిన ప్రతి బిడ్డ ఊడిన బొడ్డును ఈ తాయెత్తులలో పెట్టి మొలతాడుకు కట్టేవారు. దానికే మరొక పేరు బొడ్డు తాయెత్తు. మందులు లేని వైద్యానికి అందని ఎన్నో రోగాలు ఈ బొడ్డుని అరగదీసి నాకిస్తే తగ్గేవి. ఎవరి బొడ్డు వారికే పనికొచ్చేది కనుక దాన్ని వారికి అందుబాటులో ఉంచటం కోసం చాలా తేలికైన ఖర్చు లేని పని ఒక తాయెత్తు చేసి దానిలో పెట్టి ఎవరి బొడ్డుని వారి మొలకే కట్టేవారు. స్తోమత ఉన్నవారు వెండి తాయెత్తులు చేయించుకునేవారు, లేనివారు ఏ రాగివో వాడుకునేవారు. ఏ మందుకు తగ్గని వ్యాధి ఎలా తగ్గిందంటే తాయెత్తు మహిమ అనేవారు. ఈ తాయెత్తు మహిమ అనే పదానికి అసలైన అర్థం ఇదే. ఈ బొడ్డుతాడును పరీక్షించి వ్యక్తికి భవిష్యత్తులో రాబోయే వ్యాధులను గుర్తించవచ్చట. కొన్ని రకాల క్యాన్సర్లకు మూల కణాల చికిత్స చేస్తారు. అప్పుడు ఆ వ్యక్తి తోబుట్టువుల మూల కణాలు అవసరమవుతాయి. అన్ని సందర్భాల్లో తోబుట్టువులు అందుబాటులో ఉంటారని అనుకోలేము. ఎవరి జీవితం ఎప్పటికీ ముగుస్తుందో చెప్పలేరు. అందుకే బొడ్డుతాడుని దాస్తే అది ఆ వ్యక్తికి భవిష్యత్తులో అవసరమవుతుంది. అది కూడా ఆ వ్యక్తి దగ్గరే ఉంటే ఆపత్ సమయంలో వెతికే అవసరం ఉండదు, త్వరగా దొరుకుతుంది, మారిపోయే అవకాశం ఉండదు. అదే కాక వెండిలో చుట్టించి కట్టడం వెనుక ఆయుర్వేదం కూడా దాగి ఉంది. ఆధునిక సైన్స్ కూడా దీనినే నిరూపించి ఈ స్టెమ్ సెల్స్ క్యాన్సర్, జుట్టు ఊడటం, కిడ్నీ, రక్త సంబంధ వ్యాధులు, ఎముకల సమస్యలకి ఇలా ఎన్నో అంతుబట్టని ఒక పట్టాన తగ్గని రోగాలకు కూడా పని చేస్తుందని ప్రచారం చేసుకుంటూ వాటిని భద్రపరచడానికి బ్యాంకులు తెరిచి కోట్ల వ్యాపారం చేస్తున్నారు. ఇవాళ ఒక బొడ్డుని భద్రపరచడానికి ఒక బ్యాంకు లాకర్ అదే సుమారు ఇరవై వేల రూపాయలుంది. ఆ అవసరం లేకుండా తాయెత్తులో పెట్టుకొని మొలకు చుట్టుకుంటే అనాగరికమైంది, అవహేళన చేయబడుతుంది, వెక్కిరించబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. Thank you friends, thank you very much.